హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. అలాగే ఒక మంచి సైటు, వెంటనే ఇల్లు కట్టుకోవడానికి అనువుగా ఉండే సైటు. చుట్టూ చూడండి, జీ ప్లస్ వన్ లాంటి పెద్ద పెద్ద బిల్డింగ్లు ఈ మధ్యకాలంలోనే కట్టుకున్న బిల్డింగ్లు అయితే ఉన్నాయి చూడండి. ఈ బిల్డింగుల దగ్గర సైట్ ఉన్నది. సైట్ మెయిన్ రోడ్డుకి ఆనుకుని చూడండి, ఎల్లో కలర్ మార్క్ ఉంది కదా, ఎల్లో కలర్ మార్క్ ఎంత ఉంది, జస్ట్ వంద మీటర్ల దూరంలోనే మెయిన్ రోడ్. ఈ మెయిన్ రోడ్ దగ్గర నుంచి ఈ సైట్ ఇది కరెక్ట్గా చూడండి ఫ్రెండ్స్, ఎంత దగ్గరలో ఉందో సైటు. ఇది ఎక్కడ ఉందంటే మన కాకినాడ దగ్గర నుంచి, కాకినాడ టౌన్ దగ్గర నుంచి రామచంద్రపురం వెళ్ళే రోడ్డు మార్గం మధ్యలో నడకుదురు అనే ఊరు ఉంది ఫ్రెండ్స్. ఆ నడకుదురు బైపాస్ రోడ్డుకి ఆనుకునే ఈ సైట్ అయితే ఉంది. ఆ నడకుదురు బైపాస్ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఈ సైట్ ఉంది. చూడండి, ఎలాంటి పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ నివసిస్తున్నారు ఈ ఊర్లో. ఈ బైపాస్ రోడ్డుకి ఆనుకుని ఒక లేఅవుట్ ఉంది, ఆ లేఅవుట్లోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి ఫేసింగ్ ఈస్ట్ ఫేసింగ్ సైటు. దీని కొలతలు వచ్చేసరికి ముప్పై మూడు వెడల్పు, పొడవు వచ్చేసరికి యాభై ఐదు, ముప్పై మూడు యాభై ఐదు, రెండు వందల రెండు గజాల్లో ఈ ఈస్ట్ ఫేసింగ్ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. రెండు వందల రెండు గజాల్లోనే ఉంది. కేవలం బైపాస్ రోడ్డుకి, మన కాకినాడ నుంచి రామచంద్రపురం వెళ్ళే బైపాస్ రోడ్డుకి నడకుదురు అనే ఊరు ఉంది కదా, ఆ ఊళ్ళోనే ఈ సైట్ ఉంది. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు. మెయిన్ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఉంది. ఈ ఏరియాలో వాటర్ వచ్చేసరికి చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. గ్రౌండ్ వాటర్ హ్యాపీగా తాగొచ్చు. చాలా సంతోషంగా నివసిస్తున్నారు ఫ్రెండ్స్ ఈ ఏరియాలో. ఎటువంటి మైనస్ కూడా లేదు రికార్డు పరంగా కూడా. అలాగే ground water, drinking water friends. ఇలాంటి అందమైన నడకుదురు లాంటి ఊర్లో నివసించడానికి చాలా సంతోషంగా నివసించవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడండి, ఎలాంటి జీ ప్లస్ వన్ బిల్డింగ్లు పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ హాయిగా కట్టుకుని సంతోషంగా జీవిస్తున్నారు. మన కాకినాడకి కేవలం కాకినాడకి కేవలం ఐదు కిలోమీటర్లు మాత్రమే. ఇరవై నాలుగు గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా. అలాగే ఇరవై నాలుగు గంటలు కూడా మనకి ఏది కావాలంటే అది దొరికే ఏరియా ఫ్రెండ్స్ ఈ నడకుదురు అనే ఏరియా. నడకుదురు అనేసి అంటే కాకినాడకి చాలా దగ్గర, కేవలం ఐదు కిలోమీటర్లు కాబట్టి మనకి అన్నిటికీ అందుబాటులో ఉండే ఏరియా ఈ నడకుదురు. ఇందులో ఈస్ట్ ఫేసింగ్ సైట్ దొరకడం చాలా అదృష్టం. అది మెయిన్ రోడ్డుకి వంద మీటర్ల దూరంలోనే. కాబట్టి ఎవరికైనా కావాలి అనేసి అనుకుంటే ఈ సైటు వెంటనే మీ ఇల్లు, మీరు ఇల్లు మీ సొంత ఇల్లు కట్టుకోవచ్చు. కాబట్టి మీరు ఆలోచించొద్దు దయచేసి. ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి ఒక గజం ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. అలా చూసుకుంటే యాభై లక్షల వరకు అవుతుంది. దాంట్లో మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే ఖచ్చితంగా తగ్గుతారు. రేట్ తగ్గే అవకాశం మాత్రం ఉంది. ఖచ్చితంగా రేటు తగ్గుతారు ఫ్రెండ్స్.